తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రతను నిరసిస్తూ విహెచ్పీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ ప్యారడైజ్ చౌరస్తా వద్ద నిరసన తెలిపారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎత్తివేయాలని, అన్య మతస్థులను హిందూ దేవాలయాల్లో విధుల్లో లేకుండా చూడాలని విహెచ్పీ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హిందూ బంధువులు పాల్గొన్నారు.
అన్ని అవకతవకలు చేశారు. తిరుపతిలోని లడ్డూని అపవిత్రం చేశారు. అక్కడ అన్య మతస్థులను ఉద్యోగాలుగా పెట్టి వాళ్ళ యొక్క సంరక్షణలో తిరుపతి నడపడం చాలా అపవిత్రం చేశారు వాళ్ళతోటి. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయాలు ఏదైతున్నాయో అన్యమతస్తులకు ఇచ్చారు. అవన్నీ వెంటనే తీసేయాలి, తొలగించాలి. ఇప్పుడు ప్రస్తుతం మేము ఏదైతే విశ్వ హిందూ పరిషత్తున తరఫున మేము మా కోరికలు, మా డిమాండ్లు ఏవైతున్నాయో అవి ఎంఆర్ఓ గారికి ఇచ్చి వారి ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఆ తర్వాత సెంట్రల్ కూడా ఆ విషయం పోవాలని చెప్పేసి మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా దేశం మొత్తంలో ఇలాంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ విశ్వ హిందూ పరిషత్ తరఫున అన్ని జిల్లాల్లో కూడా ఈ ధర్నాలు జరుగుతున్నాయి. కాబట్టి.